నమస్తే అన్నా.
నమస్తే సార్.
ఏ ఊరన్నా?
మాది పెద్దవతూరు విలేజ్, ఆలూరు మండలం, కర్నూలు డిస్టిక్.
ఎన్ని ఎకరాల పొలం వేశారన్న పత్తి?
సార్, ఇది 3 ఎకరాల పొలం సార్.
ఈ మందు స్ప్రే చేశారా జూపిటర్?
చేసాం సార్ జూపిటర్.
ఎక్కడ తీసుకున్నారు?
ఇది వచ్చేసి ఆదోని గురుదత్తలో తీసుకున్నాం సార్. మేము ఆన్లైన్లో చూసి తీసుకున్నాం సార్ దీన్ని.
జూపిటర్ కొట్టుకు ముందు నీ పొలంలో ఏముండేది?
పెనుబంక, దోమ, నల్లి, ఆకుముడత అంతా ఉండేది.
జూపిటర్ స్ప్రే చేసిన తర్వాత పోయినాయి అన్ని?
మొత్తం క్లీన్ అయినాయి సార్.
ఏమేమి పోయినాయి?
మొత్తం వచ్చేసి నల్లి, దోమ, పెనుబంక మొత్తం క్లీన్ అయింది. చెట్టు ఆకు ముడత కూడా పోయింది. సైడ్ హిల్స్ కూడా వచ్చినాయి బాగా. గ్రోత్ కూడా బాగానే ఉంది. ఏమి ఇబ్బంది లేదు. ఇప్పటికి 10 డేస్ అవుతుంది ఇది కొట్టి.
నమ్మొచ్చా రైతులు?
ఈజీగా నమ్మొచ్చు సార్ ఇది.
మొత్తం పొలం మొత్తం ఇలానే ఉందా?
మొత్తం ఇలాగే ఉంది సార్. నెక్స్ట్ టైం మా ఈ పక్కన పొలంలోన వేరే మందు యూజ్ చేసి మన పొలం చూసిన తర్వాత లేదు ఇదే మందు తీసుకుందాం అని చెప్పేసి మేము ఒక ఐదారు మంది రైతులు అనుకున్నాము. నెక్స్ట్ మందు కొట్టేటప్పుడు, స్ప్రే చేసేటప్పుడు దీన్ని స్ప్రే చేస్తాం.